శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల అంటే మాఘమాసం యొక్క మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. మా జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మాఘమాసం మొదలవుతుంది. ఈ మాఘమాసం చాలా విశిష్టమైనది. మా ఈ చాలా పుణ్యక పుణ్యకార్యాలు చేసుకోవడానికి, వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి, ఇంకా నోములు వ్రతాలు ఏవైనా చేసుకోవడానికి మాఘమాసం చాలా మంచిది. ఈ మా ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి నాడు కొత్తగా నోములు పట్టాలి అనుకున్న వారందరూ కూడా స్త్రీలందరూ కొత్తగా నోములు పడతారు. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే సూర్యభగవానుడి ఆరాధన. పూరి ఈ మాఘమాసంలో పూర్తిగా అన్ని ఆదివారాలు కూడా చాలా విశిష్టమైనవి. ఈ ఆదివారాలు సూర్యభగవాన్ ఆరాధన మనకి చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్యభగవానుడు ఆరోగ్యానికి ప్రదాత. అందువల్ల ఈ ఈ మాఘపాదివారాలు పాలు పొంగించి ఆవు పిడకలు తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇదివరకైతే దానిలాగా వేసి తాటలో పెట్టేవారు. ఇప్పుడు పిడకలు దొరికిన వాళ్ళు పిడకలు, లేదంటే కుంపటి మీద నిప్పులేసి దాని మీద పిడకలు పెట్టి పాలు, మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళందరూ అలాగ పరమాన్నం చేసేవారు. ఆ పరమాన్నం కూడా గరిటెతో కలపకుండా చెరుకు గడతో కలుపుతూ పరమాన్నం చేసేవారు. ఇప్పుడు దొరికినంత వరకు చేయగలుగుతున్నారు. లేకపోయినా ఆవు పాలతో పరమాన్నం చేసి ఆ సూర్యభగవానుడికి నివేదన చేయడం వల్ల ఆయురారోగ్యాలు అందరికీ లభిస్తాయి. మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్యభగవానుడు. ఆయన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ ఇస్తాడు. ఏ గ్రహం ఏ గ్రహం బాగుండాలన్నా ముందు సూర్యుడు బాగుండాలి. నవ నవగ్రహాల్లోనూ సూర్యభగవానుడు మనకి మన జాతకంలో బాగుంటే అన్ని రకాల సౌకర్యాలు మనకి లభించుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఈ మాఘమాసం జనవరి ఇరవై తొమ్మిది నుంచి మొదలయ్యి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. ఈ మాఘమాసంలో నాలుగు ఆదివారాలు మాఘ మాఘపాదివారాలు అంటారు. అట్లాగే నాలుగవ తారీఖున రథసప్తమి. ఈ రోజుని ఈ రోజుని విశేషంగా సూర్యభగవాన్ని ప్రార్థించి రథం చేసి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టి రథం చేసి చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడు చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తుంది. అట్లాగే ఈ ఈ మాఘమాస ఈ మాఘమాసంలో మూడో తారీఖు అంటే మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి సరస్వతీదేవి పూజ చేయాలి. ఆ రోజు సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించి తోచినంత నైవేద్యాలు పెట్టి పిల్లలకి పంచడం వల్ల సరస్వతి అనుగ్రహం పిల్లలకు కలిగి చదువు సంధ్యలు వారికి బాగా వస్తాయి. ఈ వసంత పంచమిని తల్లిదండ్రులు పిల్లల చేత పూజ చేయించడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ మాఘపాడ్యము నుంచి మాఘపాడ్యం నుంచి గుప్త నవరాత్రులు, శ్యామలా గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి. ఇవి జనవరి ముప్పై ఏడు నుండి ముప్పై నుండి మొదలయ్యి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు ఈ నవరాత్రులు చేయాలి. ఈ ఈ తొమ్మిది రోజుల్లోనూ మనకి నవరాత్రుల్లో ఇది కూడా ఒక రకమైన నవరాత్రులు. ఈ ఈ నవరాత్రుల్లో స సరస్ సరస్వతీదేవి పూజ ప్రాధాన్యంగా చేయాలి. మాతంగి అష్టోత్తరం కానీ, శ్యామల అష్టోత్తరం కానీ, లేదా శ్యామల షోడ షోడశనామాలతో అర్చన కానీ, అదంతా రాకపోతే సరస్వతీదేవి అష్టోత్తరం కానీ, లేదా సరస్వతీదేవి సహస్రనామాలతో కానీ పూజ చేసి తొమ్మిది రోజులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి పూజ, తల్లిదండ్రులు పూజ చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ శ్యామలా గుప్త నవరాత్రులు కూడా ఈ మాస ఈ మాఘమాసంలో చెప్పుకోదగినటువంటి మంచి పండుగ. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, చాలా విశిష్టమైనది మహాశివరాత్రి. అది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖుని మహాశివరాత్రి వచ్చింది. ఈరోజు శివ శివుణ్ణి పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. అన్ని దైవాల్లోకి శివ భగవానుడే ముఖ్యం. ఈయన్ని పూజ చేసి ఈయనకి అభిషేకం చే చేయడం వల్ల ఎటువంటి దోషాలున్న జాతకంలో అవన్నీ పూర్తిగా పోతాయి. శివభగవానుడు సంకల్పించితే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. మనకి ఏది జరగాలన్నా శివుడి ఆజ్ఞ ఉండాలి. అందువల్ల శివపార్వతులు ఈ లోకానికి తల్లిదండ్రులు. శివపార్వతులను పూజించడం వల్ల, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల, భక్తితో ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి చేయడం వల్ల మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా పోతాయి. అందువల్ల ఈ మహాశివరాత్రి నాడు పొద్దున్న ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి పూజ దర్శ శివదర్శనం చేసుకుని ఇంట్లో పూజ చేసుకుని రోజంతా ఉపవాసం ఉండి రాత్రి ఎవరి ఆనవాయితీని బట్టి వారు పండ్లో ఫలాలో ఏదైనా తీసుకుని రాత్రి జాగరణ చేయడం వల్ల ఈ మహాశివరాత్రి పుణ్యదినం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుని శివుని కృపకు పార్ పాత్రులవుతారని ఆశిద్దాం. తదుపరి Simha Rasi. Simha Rasi కి అధిపతి రవి. Simha Rasi లో మఖ నాలుగో పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒక పాదం ఉంటాయి. ముందుగా గ్రహాల స్థితిగతులు చూద్దాం. Simha Rasi ని లగ్నంగా చేసుకుంటే రెండో ఇంట్లో అంటే కన్యలో కేతు ఉన్నారు, మకరంలో శని, మకరంలో రవి బుధులు ఉన్నారు, సో కుంభంలో శని ఉన్నారు, మీనంలో శుక్ర రాహువులు ఉన్నారు, వృషభంలో గురువు ఉన్నారు, మిథునంలో కుజుడు ఉన్నారు. రెండో ఇంట్లో కేతు ఉన్నారు. కేతువు అంటే కేతువు మనకి ఏం చేస్తారంటే దేన్నైనా ప్రాపంచిక విషయాల్ని కట్ చేస్తూ ఉంటారు. కేతువు మోక్షానికి కారకుడు. అందువల్ల ఈయన ప్రపంచంలో మనని మన ఈ బాహుబంధాల్లో ఇమిడిపోకుండా ఈ ఈ ప్రాపంచిక విషయాల్లో మనం బంధాలు పెంచుకోకుండా కేతు కట్ చేస్తూ ఉంటారు. అందువల్ల కేతువుని అనుకూలం చేసుకోవాలి అంటే మహాగణపతిని పూజించడం చాలా అవసరం. ఈ Simha Rasi వారికి ఈ మాసం అంతా కూడా చాలా శుభ ఫలితాలనే చెప్పవచ్చు. ఎందువలనంటే వీరికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ఎలా వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా బాగుంది. రా రవి మంచి రవి మకర రాశిలో ఉండి ఈ తన రాశిని చూస్తున్నారు కనుక, మకర రాశిలో ఉండి రవిని చూస్తూ రవి ఉన్నారు కనుక ఈయన ఈ రాశి వారికి పన్నెండు పదమూడో తారీఖు నుంచి మకర రాశి నుంచి కుంభరాశికి వెళ్తారు. అప్పుడు Simha Rasi ని చూస్తారు ఏడో దృష్టితోటి. అప్పటి నుంచి ఈ రాశి వారికి మంచి సుఫలితాలు జరుగుతాయి. ఈ రాశి వారు ఈ మాసంలో పుణ్య కార్యక్రమాలు చేసేటటువంటి అవకాశం చాలా ఉంది. అలాగే ఉద్యోగం చేసే వాళ్ళకి చాలా బాగుంది. ఈ రవి గవర్నమెంట్ ఉద్యోగాలకి ఇస్తారు. అందువల్ల ఈ మాసం కూడా రవి మాసం అనే చెప్పవచ్చు. ఎందుకంటే మాఘమాసం అంటే మొన్న పన్నెండు నెలల్లోనూ సూర్యారాధన చేసేది ఈ ఒక్క నెలే. అందువల్ల ఈ రాశిలో ఈ రాశి వారు సూర్యారాధన ఈ మాసంలో చేసినట్లయితే వారికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. వారు అనుకున్నది అనుకున్నట్టు జరిగే అవకాశం చాలా ఉంటుంది. అందువల్ల ఉద్యోగం చేసేవారికి, గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలనుకుంటున్న వాళ్ళకి దానికోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి సూర్యారాధన చాలా మంచిది. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఫలితాలు జరుగుతాయి. వారు వారు వారి ప్రయత్నాలు మొదలు పెట్టవచ్చు. అదేవిధంగా ఆల్రెడీ సంతానం ఉన్నవారు వారి సంతానానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు బాగా ఉంటారు. అలాగే పుణ్య కార్యక్రమాలు చేస్తారు. విద్యార్థులకి ఈ కొంచెం ఒత్తిడి అనేది ఈ రెండు ఈ మూడు నెలలు ఒత్తిడి అనేది ఉంటుంది. వారి పరీక్షలు, పోటీ పరీక్షలు అయినా, ఈ యాన్యువల్ ఎగ్జామ్స్ అయినా ఇవన్నీ ఇంకెక్కడి నుంచి మూడు నాలుగు నెలలు విద్యార్థులకి శ్రమ అనేది తప్పదు. ప్రయాణాలు ఈ రాశి వారికి అనుకూలంగానే ఉన్నాయి. ఇంకా ధన ప్రాప్తి, ధనం అంటే ఈ రాశి వారికి శుభ ఫలితాలు అని చెప్పాం కదా, అందువల్ల ఈ రాశి వారికి ధనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు ఆశించినటువంటి ధనం వీరికి లభిస్తుంది. అదేవిధంగా ఆదాయం కూడా వీరికి లభిస్తుంది. ఏ వృత్తిలో ఉన్న వారికైనా వారికి ఎంత ఆదాయం రావాలో అంత ఆదాయం వచ్చి వారు సుఖంగా ఉండగలుగుతారు. ఖర్చులకు సరిపడా డబ్బు దొరుకుతుంది. విదేశీ ప్రయాణాలు చేసేవారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉండాలి. మొండి బాకీలు ఉండి ఎప్పటి నుంచో వీళ్ళకి రావాలి అనుకుంటున్నటువంటి బాకీలు కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో వసూలవుతాయి. వీరి జీవనశైలి మంచిగా మార్చుకోగలుగుతారు. జీవనశైలి అందంగా మార్చుకోగలుగుతారు. చక్కగా జీవన వీరి జీవనశైలిని చూసి ఎదుటివారు కూడా వారు వారు కూడా అట్లా ఉండాలి అనేటటువంటిగా రోల్ మోడల్గా ఈ రాశి వారు ఉంటారు. అదేవిధంగా ఆనందంగా ఉంటారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. రాజకీయ నాయకులు, రాజకీయంలో ఉన్న వాళ్ళకి నూతన పదవులు వచ్చే అవకాశం కూడా ఉంది. చిర చరస్థిరాస్తులు అమ్ము కొంతమందికి అంటే మనం గోచారాన్ని బట్టి చెప్తాము. అదే వ్యక్తిగత జాతకంలో వీరి గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ రకంగా ఉన్నాయి అనేటటువంటిది అది వారి జాతకానికి తప్ప ఎదుటి వారికి తెలియదు. కనుక ఈ రాశి కొంతమందికి కొన్ని ఇబ్బందులు తప్పకుండా ఉన్నాయి. అదేంటంటే అనారోగ్యం జరిగే అవకాశం ఉంది. స్థిర చరాస్తులు అమ్ముకోగల అమ్ముకునే అవకాశం కొంతమందికి ఉంది. అలాగే ఉద్యోగం చేసే వాళ్ళకి అధికారుల వల్ల భయం ఉంటుంది. కొంచెం స్థల మార్పులు అంటే ఒక చోట నుంచి ఒక చోటకి మారవలసిన అవసరం, లేదా ఉద్యోగస్తులు డెప్యుటేషన్ మీద వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా కొద్దిగా అభిప్రాయ భేదాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ రాశిలో వారికి. వీరికి నమ్మక ద్రోహం చేసేవాళ్ళు పక్కనే ఉంటారు. అందువల్ల వీరు అందరినీ నమ్మేయకుండా వీరు కొంచెం ఆలోచించి ఎదుటివారిని చెప్పేటువంటి మాటలు నమ్మదగినవా కాదా అని ఆలోచించి వారి బుద్ధిని ఉపయోగించి విచక్షణ ఉపయోగించి వీరు స నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఎంతైనా ఉంది. మాట పట్టింపుల వల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంది. అందువల్ల వీరు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడమే చాలా మంచిది. కుటుంబంలో ఎవరో ఒకళ్ళకి అనారోగ్యం అనేది కొంతమందికి ఉంటుంది, అంతమందికి కాకపోయినా. అందువల్ల ఈ రాశివారు ఈ మాసంలో సూర్యభగవానుడి ఆరాధన చేయడము, ఎందుకంటే పన్నెండు నెలల్లోకి సూర్యుని ఆరాధన అనేది ఈ నెలలోనే చేస్తాము. అందువల్ల మాఘపాది వారాలు శివ సూర్యుని ఆరాధన చేయడము, సూర్యునికి పరవాన్న నైవేద్యం పెట్టడము, ఆదిత్య హృదయ పారాయణం చేయడము, అదేవిధంగా మహాశివరాత్రి రోజున శివునికి అభిషేకం చేయడము, ఓం నమ శివాయ పంచాక్షరి చేయడము, వసంత పంచమి రోజున సరస్వతీదేవి పూజ చేయడము ఈ రాశి వారికి ఇంకా అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి.